చావడానికి ధైర్యం ఒక్క క్షణం ఉంటే చాలు, కానీ బ్రతకడానికి లైఫ్ లాంగ్ కావాలి. చావడం అంటే ఒక క్షణంలో చావడం, కానీ ధైర్యాన్ని కోల్పోవడం నిజమైన మరణం. నీ కష్టంతో దక్కిన ఫలితం నీకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. నిజాయితీగా లేని రిలేషన్కి బజార్లో దొరికిన వస్తువులకు పెద్ద తేడా ఏం లేదు. అవసరం వచ్చినప్పుడే వాడుకుంటారు. ఒక మార్గంలో సాధించలేకపోతే మరొక మార్గంలో ప్రయత్నించండి, కానీ ప్రయత్నం మాత్రం ఆపకండి గెలిచే వరకు. ఒకరిని బాధపెట్టి నువ్వు సంతోషంగా ఉండడం జీవితం కాదు. నువ్వు బాధపడినా ఇతరుల సంతోషానికి కారణమైతే అది నిజమైన జీవితం. పలకరింపులు లేకపోతే ఎంతటి గట్టి బంధమైనా త్వరలోనే దూరం అవుతుంది. నీ వల్ల కాదు అన్నవాళ్ళకి నిన్ను అంచనా వేయటం వీలు కాదు అనేంతలా గెలుపు చూపించు. నిన్ను ఎవరైతే అర్థం చేసుకుంటారో వాళ్ళని జన్మలో వదులుకోకండి. ఎందుకంటే ఈ సొసైటీలో అభిమానించి అర్థం చేసుకునే వాళ్ళు కొంతమందే ఉంటారు. మనిషి అన్నాక ఏదో ఒక పిచ్చి ఉండాలి. నీకు ఏ పిచ్చి ఉందో తెలుసుకో, దానికోసం కష్టపడు. ఇప్పటి రోజుల్లో ఏ బంధము గొప్పది కాదు. కేవలం అవసరాలకు మాత్రమే వాడుకుంటారు. అవసరం తీరిపోయిన తర్వాత బంధం కూడా భారం అవుతుంది. కన్నీటి చుక్క కారుస్తే కాదు, చెమట చుక్క చిందిస్తే నీకు విజయం సొంతమవుతుంది. అందరికీ అందుబాటులో ఉండకండి. ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. ఎక్కువగా అందుబాటులో ఉంటే మీరు చులకన అయిపోతారు. అందరిలో మిమ్మల్ని చులకనగా చూస్తారు.